ప్రైస్లాడండి అందరికీ. కురుస్తున్న వర్షాల కారణంగా చాలా ఇల్లులు మునిగిపోయి, లోటత్తు ప్రాంతాలన్నీ మునిగిపోయి చాలామంది చనిపోయారండి. దేవుడు మనల్ని సేఫ్గా ఉంచారు. మరి ఆ కుటుంబాల కోసం ప్రార్థన చేద్దాం, మన వంతు సాయం చేద్దాం. చాలామంది దైవజనులు సాయం చేస్తున్నారు. అందరికీ వందనాలు తెలియపరచుకుంటున్నాను. మరి విజయప్రసాద్ రెడ్డి అన్నయ్య కూడా తొందరలో విజయవాడ గ్రామానికి వెళ్ళనై ఉన్నారు. అన్నయ్యకి వందనాలు తెలియపరచుకుంటున్నాం. చాలామంది దైవజనులు సాయం చేశారు. మరి మన వంతు సాయం కూడా వారికి అందచేయాలని నేను కోరుకుంటున్నాను. మీ దగ్గర బట్టలు కానీ, బియ్యం కానీ, అలాగే కూరగాయలు కానీ, పాలు కానీ, డబ్బులు కానీ ఏది ఉన్నా సరే కొంత సాయం అన్నా చేద్దాం మనం. కొన్ని కొన్ని వీడియోస్ చూస్తుంటే మాటలు కూడా రావట్లేదండి, అంత దుఃఖంగా అయిపోయింది. ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందని ఆ కుటుంబాలు అస్సలు అనుకొని ఉండరండి. మరి ఎందుకు ఇలా జరిగిందో, మరి ఆ సాతాను పనే కాబట్టి అది మనం జయించుకోవాలంటే ప్రార్థన చేయాలి. ప్రతి కుటుంబంలో మళ్ళీ చిరునవ్వు రావాలని, యథాస్థితిగా వారి వారి గృహాలు శుభ్రం చేసుకొని మళ్ళీ చక్కగా కుటుంబాలు చిగురించి హాయిగా ఉండాలని ప్రార్థన చేద్దాం. మళ్ళీ మనం ఎంత సేఫ్గా ఉన్నామంటే మరి ఎదుటివారిని ప్రేమించాలని దేవుడు చెప్తున్నారు. ప్రతి కుటుంబాన్ని కూడా ఆదుకుందాం, ప్రతి కుటుంబాన్ని కూడా సాయం చేద్దాం. చాలామంది దైవజనులు అక్కడికి వెళ్ళుచున్నారు. ప్రతి ఒక్క ఊరు వెళ్ళి అందరినీ పలకరించి వారికి సాయం చేసి వస్తున్నారు. అందరికీ వందనాలు తెలియపరచుకుంటున్నాను. విజయప్రసాద్ రెడ్డి అన్నయ్య కూడా తొందరలో వెళ్ళనై ఉన్నారు విజయవాడ గ్రామానికి. అన్నయ్యకి వందనాలు తెలియపరచుకుంటున్నాను. మరి మనవంతు సాయం కూడా ప్రతి ఒక్క బిడ్డ కూడా మనం అందిద్దాం. మరి స్కూళ్ళల్లో, స్టేడియంల్లో, అలాగే చాలా చోట్ల తలదాచుకున్నారు. మరి రేపు మండే నుంచి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. వీళ్ళందరూ ఎక్కడుంటారో కూడా అనేది కూడా అర్థం అవ్వట్లేదు. చాలా ఏడుస్తున్నారు. వాళ్ళలో వృద్ధులు కానీ, అలాగే గర్భిణీ స్త్రీలు కానీ, చిన్న బిడ్డలు కూడా ఉన్నారండి. వీరందరూ మళ్ళీ హ్యాపీగా ఉండాలని, ఈ వర్షాలు ఇంతటితో ఆగిపోవాలని అందరూ ప్రార్థన చేద్దాం. మీరొంతు సాయం మీరు చేయండి, ప్రార్థన చేయండి. అదే నేను కోరుకుంటున్నాను. Praise the Lord.